హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఈ వ్లాగ్లో కూడా ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను వ్లాగ్స్ అని చెప్పను, ఎందుకంటే నాకు బ్రేక్ అవుతుంది అట్లా. అమ్మ లేదు, లాస్ట్ ట్యూస్డే వెళ్ళింది అన్నప్రాసన అయిన తర్వాత. ఇంక అప్పటి నుంచి బాబుతో ఎట్లా చేస్తానో, ఎలా చాలా కష్టమేమో అనుకున్నాను, కానీ అవుతుంది అట్లా, పర్లేదు. బట్ నాకు కోల్డ్ అయ్యి చాలా కొంచెం అంటే చాలా సివియర్గా అయిపోయింది కోల్డ్. ఇంకా నా వల్ల వాడికి వస్తుందేమో అని భయం వేసి కొంచెం దూరం దూరం ఉన్నాను, కానీ అయినా వాడికి కూడా వచ్చింది, మళ్ళీ మా ఆయనకు కూడా వచ్చింది. ఇంక ఇప్పుడు నాకు కొంచెం బెటర్ అనుకున్న టైంకి ఇంకా వాళ్ళిద్దరికి ఎక్కువైంది. నా బాబుకి కూడా టూ డేస్ అయింది స్టార్ట్ అయ్యి, వాడికి కూడా కొంచెం పర్లేదు ఈరోజు. పాపం కొంచెం కోల్డ్ ఎక్కువ అవడంతో బ్రీతింగ్ డిఫికల్టీ అవుతుంది. ఫస్ట్ టైం కోల్డ్ వాడికి. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఇక వచ్చే వస్తూ ఉంటాయి కదా. ఇంకా అమ్మ లేకుండా నేను వాడిని ఎట్లా చూసుకుంటున్నాను అని ఫుల్ డే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. డైలీ అనుకుంటాను కానీ అసలు కుదరట్లేదు, ఎందుకంటే నైట్ వాడు ఎందుకో మరి వన్ థర్టీ అయినా పడుకోవట్లేదు. ఇంకా మేము ఇద్దరం లేచే వరకు నైన్ థర్టీ అయిపోతుంది. లేవగానే ఇంకా వాడికి స్నానం చేపించి మేము బ్రేక్ఫాస్ట్ చేసే వరకు లెవెన్ థర్టీ అయిపోతుంది. కొంచెం మేనేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను కానీ అయినా కూడా అట్లనే అవుతుంది. ఇంక ఇప్పుడేమో గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను డిన్నర్లోకి. ఇది ఈవినింగ్ అండ్ ఇవాళ వెనస్డే. మేము కూడా నెక్స్ట్ వెనస్డే మా ఊర్లో ఒక ఫంక్షన్ ఉంది. ఫంక్షన్ అంటే అదే ఊర్లో జాతర, జాతర అదే పులిమేర ఏమంటారు గ్రామ దేవత, మా ఊర్లో బుడ్రాయి అంటారు, అది వేసాము. కోళ్ళు కుల అంటారు కదా, ఏమనాలో తెలియట్లేదు, బుడ్రాయి అని అంటారు చాలామంది. అది వేసారు మా ఊర్లో. సో దాని తర్వాత ఫార్టీ వన్ డేస్కి ఇప్పుడు మళ్ళీ కొంచెం జాతరలాగా చేస్తున్నారు, జ్యోతులు అవి ఇది చేసి. ఇంకా మేము సాటర్డేనే వెళ్ళాలి, బట్ మండే వెళ్దాం అనుకుంటున్నాము. అండ్ ఒక న్యూ స్టార్ట్ కూడా చేస్తున్నాను, ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నా. అది మీకు త్వరలోనే షేర్ చేసుకుంటాను ఏంటి అనేది. ఇంకెందుకో డైలీ ఇట్లనే అవుతుంది కదా అనేసి మీతో కొంచెం మాట్లాడాలనిపించింది, అందుకనేసి వ్లాగ్ తీస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఏమో పొంగల్ చేశాను, నైట్ రసం మిరియాల రసం చేశాను అందరికి కోల్డ్ అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ నేను లంచ్ చేయలేదు, ఇంకా తమ్ముడు ఉన్నాడు కదా వాడు తిన్నాడు రైస్ పెడితే. ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇంక ఇప్పుడు వస్తారు కదా, సో అందుకని అందరికీ గోరుచిక్కుడు ఫ్రై రైస్ చేస్తున్నా. ఇంకా రసం కూడా ఉంది, అలాగే చట్నీ చేశాను మార్నింగ్ పొంగల్లోకి. పల్లి చట్నీ ఎవరైనా తిన్నారు రైస్లో బాగుంటుంది, కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, దానికి కొంచెం టమాటా లేదా వంకాయ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నేను పొంగల్లో కాబట్టి ఉత్త పల్లీలు పచ్చిమిర్చి మాత్రం వేసి చేశాను, స్టిల్ బాగుంటుంది రైస్లో. ఎవరైనా ట్రై చేయకండి ఎప్పుడు ట్రై చేయండి. ఇంకా బాబుతో అయితే మీ మీ పిల్లలతో మీకు ఎట్లా ఉందో కమెంట్ చేయండి అబ్బా.
అసలు అంటే ఎట్లా ఎంత నిద్ర వస్తున్నా కూడా వాడు కొంచెం కదలంగానే నాకు మెలకువ వచ్చేస్తుంది. ఈరోజు నేను కూడా అదే అనుకున్నా, అమ్మ ఎంత డీప్ స్లీప్లో ఉన్నా కదలంగానే వాడు కొంచెం సౌండ్ చేయగానే ఎట్లా మెలకువ వస్తుంది అంతే, అది నేచర్ ఏమో అనిపించింది. మీకు కూడా అంతేనా? గోరుచిక్కుడు ఫ్రై నేను పచ్చికారం వేసి చేస్తున్నాను రైస్లోకి. ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అని చెప్పాను కదా, ఇంకా ఎవ్వరికి కూడా చెప్పలేదు నేను. నేను అనుకుంటున్నాను చేద్దామనేసి, చూడాలి అది ఎంతవరకు స్టార్ట్ అవుతుంది అనేసి. ఒక టూ ప్లాన్స్ ఉన్నాయి, అందులో ఏది వర్కౌట్ అవుతుందో చూడాలి. మీతో త్వరలోనే చెప్తాను ఏది చేసినా కూడా. ఇంకొకటి మన ఛానల్లో కొంచెం ఏదైనా కొత్తగా కంటెంట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఏం చేయాలో తెలియట్లేదు. యాజ్ యూజువల్గా కింద కమెంట్ చేయండి అని అడుగుతాను, కమెంట్స్ రావు ఎందుకంటే వ్యూస్ పడిపోయాయి కాబట్టి. ఇప్పుడు మళ్ళీ కొంచెం వన్ మంత్ టైం పడుతుంది మళ్ళీ కొంచెం వ్యూస్ రావడానికి. ఇప్పుడు ట్రైపాడ్ పెట్టలేదు అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా, అందుకని ఒకే ఫ్రేమ్ గోరుచిక్కుడుకాయలు కట్ చేసేసాను. ఇవి కడిగేసి పెట్టేయాలి. ఇంకా ఈరోజు నుంచి అయినా ఖచ్చితంగా ట్రై చేస్తాను అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్ మానిటైజ్ అయితే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోస్ చేయడానికి. అసలు మానిటైజ్ అవ్వకపోతే వీడియోస్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రాదు. నేను చేసే వర్క్ కూడా మీరు చూస్తే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, నా ముఖమే చూస్తూ ఉంటే ఏం మంచిగా ఉంటుంది. ట్రైపాడ్ పైన ఉంది, సో సడన్గా వీడియో చేద్దాం అనిపించింది, అందుకనే స్టార్ట్ చేస్తాను. టిఫిన్కి కూడా ఏం నానబెట్టలేదు, ఇప్పుడు ఇడ్లీకి నానబెట్టాలి. కనిపిస్తున్నానా నేను? పర్లేదు, ఈ వర్క్ కనిపిస్తే చాలులే. నేను వారాహి నవరాత్రులు నైన్ డేస్ చేసుకోలేదండి, త్రీ డేస్ చేసుకున్నాను. ఆ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను. సెవెన్కి కదా పూజ, ఇంకా అప్పుడు అమ్మ కూడా లేకుండే. సరే సెవెన్ తర్వాత కదా పూజ వారాహి అమ్మవారిది, ఈజీగా చేసేసుకోవచ్చు అనుకున్నాను. కానీ సెవెన్ అది కాస్త నైన్ అయిపోతుండే. పూజ అయిపోయే వరకు ప్రసాదం చేసుకొని అమ్మవారి దగ్గర అంతా అలంకరించుకొని నీట్గా అదంతా క్లీన్ చేసుకునే వరకు కొంచెం టైం పడుతుంది కదా. ఇంకా మా వాడు అప్పుడే కరెక్ట్గా స్టార్ట్ చేస్తాడు, అమ్మ అమ్మ అని. ఇంకా వాడిని చూసుకొని పూజ అంతా చేసుకునే వరకు కొంచెం టైం అవుతుండే.
ఇంకా ఫ్రైలోకి పచ్చికారం కూడా పట్టేసుకొని ఇక్కడైతే ఉన్న పాత్రలు అయితే కడిగేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడైతే బెటర్ కదా. ఇంకా రైస్కి పెట్టేశానండి. ఇక్కడ నార్మల్గా నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ యూజ్ చేస్తాను. బట్ ఇది వాటర్ పోవడానికి అట్లా గ్యాస్ మీద పెట్టాను కాసేపు. ఇంక ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి ఏం లేదని చెప్పాను కదా, సో ఇక్కడ ఇడ్లీకి నానబెట్టుకుంటున్నాను. ఇంకా దోశ అయితే ఎంత త్వరగా నానదు కదా, ఇడ్లీకి అయితే మినపప్పు తొందరగా నానిపోతుంది అనేసి ఇంకా ఇడ్లీకి నానబెట్టుకున్నాను. ఇంక ఇడ్లీ రవ్వ కూడా నేను ఇంటి నుంచే తెచ్చుకుంటాను. మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, మొన్న ఊరు నుంచి వచ్చినప్పుడు ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అన్నీ తెచ్చుకున్నాము. ఇంకా ఉద్దిపప్పు, శనగపప్పు, ఏమంటారు పెసరపప్పు అవన్నీ ఇక్కడే తీసుకుంటాను. కానీ కందిపప్పు కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. ఇంక ఉద్దిపప్పు కూడా నానబెట్టేసుకుంటున్నాం. ఇక్కడ మా బాబు అయితే ఆడుకుంటున్నాడు, అట్లనే ఏడుస్తున్నాడు కూడా. వాడు ఆడతాడు, ఏడుస్తాడు, నవ్వుతాడు, మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. సో అందుకని కొంతసేపు ఎత్తుకొని ఎట్లా ఫీడింగ్ ఇద్దామనేసి వచ్చాను. ఇవాన్ష్కి ఫీడింగ్ ఇద్దామని వెళ్ళాను, వాడు ఏడుస్తూ ఉంటే మాడిపోయింది కింద. కానీ లక్కీగా ఏం అవ్వలేదు, బట్ ఒకసారి వాష్ చేస్తాను. ఇది రెండోసారి పాత్రలు కడుగుతున్నాను కదా, మళ్ళీ ఇంకొకసారి కడుగుతాను. ఒక్క డిన్నర్కి మాత్రమే ఇన్నిసార్లు పాత్రలు కడగాల్సి వస్తుందంటే ఇంకా మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఇంకెన్ని కడుగుతామో. అందుకే లేడీస్ ఎప్పుడు కిచెన్లోనే ఉంటారు, ఈ పాత్రల వల్లే కావచ్చు. ఎంత వంట చేస్తామో అంతకి డబల్ డబల్ పాత్రలు పడుతూనే ఉంటాయి. ఇంకా నేను ఎప్పుడప్పుడు కడిగేసుకుంటాను ఇట్లా ఇవాన్స్ ఏడవకుండా ఉన్నప్పుడు. ఇంక వాడు ఏడుస్తున్నా అంటే గబగబా వంట చేసుకుంటే అప్పుడు షింక్ నిండా పాత్రలు అయిపోతాయి. ఇంకా అప్పుడు ఒకసారి కడిగేసుకుంటాను. ఇంకా వాడు కామ్గా ఆడుకుంటున్నాడంటే ఇట్లా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటాను అనమాట. ఇది ఒక పెద్ద పని. మళ్ళీ ఇంకా పాత్రలు కడిగినాక ఇంకా కౌంటర్ టాప్ మీద కూడా కొంచెం గలీజ్ అయిపోతుంది. ఇంక అప్పుడే అది కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంక ఇట్లా ఎప్పటికప్పుడు చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మార్నింగ్ కుక్ చేసేకి వచ్చినప్పుడు కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. మెస్సీ మెస్సీగా ఉంటే అసలు ఇంకా లేవడమే లేట్ అయిపోతుంది కదా. నేను మళ్ళీ అదంతా క్లీన్ చేసుకొని వంట చేసేపటికి బాగా లేట్ అవుతుంది. సో ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని, అదే స్టవ్ అంతా క్లీన్ చేసుకొని, కౌంటర్ టాప్ అంతా నీట్గా అట్లా వాటర్ అంతా తీసేసి తుడిచేసుకుంటాను.
ఊరికి పోవాలా?
ఇంకా మిరియాల రసం వేడి చేసేసాను గైస్. రైస్ కూడా అయిపోయింది. ఇంక ఇందాక ఫ్రై చేశాను కదా, అందులో నుంచి కొంచెం పచ్చికారం తీసాను. మార్నింగ్దేమో ప పల్లి చట్నీ ఉంది, శనగిత్తనాల చట్నీ, ఇంకా అలాగే చిక్కుడుకాయ ఫ్రై. ఇప్పుడు పాత్రలు కడిగేస్తున్నా, ఇందాకే కడిగినా మళ్ళీ ఇన్ని పడినాయి. ఇంకా పని అయిపోయింది. ఇడ్లీకి ఒక్కటే మిక్సీకి పట్టుకోవాలి, అది అయిపోతే ఇంకా పని అంతా అయిపోతుంది కిచెన్లో.
ఇంకా ఈ ఇడ్లీ పిండి కూడా మిక్సీకి పట్టేసుకున్నానండి. ఇంకా అదంతా కలిపేసుకుంటున్నాను. యాక్చువల్లీ వీడియో తీయడం మర్చిపోయాను. సో అందుకనేసి మళ్ళీ ఇంకా సెకండ్ రౌండ్లో ఉద్దిపప్పు మిక్సీ పట్టినప్పుడు ఇంకా అది వీడియో తీసుకుంటున్నాను. నార్మల్గా నేను టూ గ్లాసెస్ రవ్వకి వన్ గ్లాస్ వేస్తాను మినప్పప్పు. మినప్పప్పు అన్న ఉద్దిపప్పు అన్న రెండు ఒకటేనా? ఒకటే అనుకుంటున్నాను, ఒకటేనా కాదో మీరు కమెంట్ చేయండి. ఇంకా అది ఇట్లా మిక్స్ చేసేసుకొని మార్నింగ్ ఇడ్లీ వేసేసుకుంటా. నార్మల్గా మేమైతే ఆఫ్టర్నూన్ అట్లా నానబెట్టుకుంటాము, ఈవినింగ్ అట్లా మిక్సీ పట్టేసుకుంటాము. బట్ ఇది మనకి ఉద్దిపప్పు ఏంటంటే టూ అవర్స్ నానితే సరిపోతుంది కదా, అందుకనేసి ఇంకా నేను చూపించాను కదా మీకు, సెవెన్కి ఏమో అట్లా నానబెట్టుకొని నైన్ థర్టీ టెన్కి అనుకుంటా టెన్కి అనుకుంటా టెన్ టెన్ థర్టీనో అయింది అప్పుడు. ఇంకప్పుడు మిక్సీ పట్టుకున్నాను.
అయిపోయింది కిచెన్లో వర్క్. ఇంకా కొంచెం అట్లా ఉంటే పొద్దున్నే వచ్చి పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇల్లు కడుగుదాం అనుకున్నాను, ఓపిక లేదు ఇంకా. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ ఫార్టీ సెవెన్ అయింది. ఇంక తినేసి అట్లా ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వాక్కి వెళ్ళొచ్చాము. డైలీ మా వాడు వన్ టెన్ వన్ థర్టీకి అట్లా పడుకుంటుండే, ఎందుకో ఫోర్ డేస్ నుంచి. ఇవాళ పర్లేదబ్బా లెవెన్ థర్టీకే పడుకుండిపోయాడు. ఇంకా చూడాలి. నార్మల్గా అయితే ఇట్లా బాగా పడుకుంటే ఓ three and half hour four hours పడుకుంటాడు. కానీ ఈ మధ్య అంత బాగా నిద్రపోవట్లేదు. చూడాలి ఇప్పుడు ఎన్ని గంటలకు లేస్తాడో మరి. ఇంక నేను పడుకోవాలి, ఈ వీడియో ఎడిట్ చేయాలి ఇంక ఇప్పుడే, రేపు పెట్టాలంటే మళ్ళీ సరే రేపంటే ఇంక అవ్వదు, ఇంకా వదిలేస్తాను మళ్ళీ సర్లే సర్లే అనేసి చూస్తాను. ఇప్పుడు ఎడిట్ చేసి పడుకోవడానికి, ఇంక ఇప్పుడు ఎడిట్ చేసి నేను పడుకోవడానికి వాడు లేస్తాడు. ఇంకా నా వీడియో ఎడిట్ అయ్యేలోపు ఇంకేదో కష్టపడాలి కదా కొంచెం, చూస్తాను ఎడిట్ చేసి పడుకోవడానికి. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈవినింగ్ నా రొటీన్ చూపించాను కదా, ఫుల్ డే వ్లాగ్ షూట్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.